జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో బస్సు యాత్ర సందర్భంగా ఎవడో ఆగంతకుడైతే దాడి చేశాడు. ఆ ఫోటో ఒక స్నేహితుడు నాకు పంపించగానే నాకైతే చాలా బాధ అనిపించింది. తర్వాత చాలా కోపం కూడా వచ్చింది. రాజకీయాల్లో ఎన్నైనా ఉండొచ్చు, అంతే తప్ప వాటి గురించి భౌతిక దాడులకు దిగబడడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారి కంటి రెప్ప పైన అయితే గాయం జరిగింది. అదేవిధంగా అక్కడే మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనకు కూడా గాయం జరిగింది ఎడమ కన్ను పైన. ఇలాంటి దాడులకు తెగబడడం అనేది చాలా శోచనీయం. ఇలాంటి దాడులకు తెగబడకుండా ఉంటే ఎంతైనా మంచిది. అయితే తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలే ఇలాంటి దాడులకు తెగబడ్డారని చెప్పేసి వైసీపీ శ్రేణులు అయితే భావిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజానేత. ఆయన ప్రజల కోసం ఎంతో పాటుపడుతున్నారు. ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రజాసేవను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా గెలవాలని ప్రజల మధ్యకు వచ్చి ప్రజలతో మమేకమై ఎన్నో సభలు ప్రసంగాలు అయితే చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ప్రజాదరణ ఓర్చుకోలేని ప్రతిపక్షాలు అయి ఉండొచ్చు, ఆయన్ని వ్యతిరేకించే వర్గాలు అయి ఉండొచ్చు, వాళ్ళు ఇలాంటి దాడికి తెగబడడం అనేది చాలా అసలు ఎవరు కూడా హర్షించే విషయం కాదు. క్యాట్ బాల్తో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసినట్టుగా అనుమానం అయితే వస్తుంది. అయితే దాడి చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా పోలీసులు అయితే అరెస్ట్ చేస్తారు. కార్యకర్తలు ఎలాంటి సందర్భంలో సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి మీరంతా కూడా ఒక రక్షణ వలయంలో మీరైతే అన్నని కాపాడుకోవాల్సిన అవసరం చాలా మటుకు ఉంది. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, జగన్ గారికి థ్రెట్ ఉందని చెప్పేసి సెక్యూరిటీని టైట్ చేయమని ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అప్పుడు హెలికాప్టర్స్ని ఎక్స్ట్రా తీసుకున్నారు. అయితే ఫిజికల్గా ఇలా రాళ్లతో దాడులు చేయడం ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు కూడా కార్యకర్తలు కూడా మొదటి శ్రేణి వలయంగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రొటెక్షన్ ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఈ రాబోయే ఒక నెల చాలా కీలకంగా ఉండబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఛార్జ్ తీసుకోవడానికి కూడా అన్ని సర్వేలు ఆయనకే మొగ్గు చూపుతున్న సందర్భంలో ఈ ప్రజాదరణ ఓర్చుకోలేని ఎంతోమంది కుట్రలకు పాల్పడవచ్చు. అదేవిధంగా ఆయన అప్రతిహతంగా జరుగుతున్న బస్సు యాత్రని, అదేవిధంగా అంతకుముందు వచ్చిన సిద్ధం సభలకు వచ్చిన జనాల్ని కూడా చూసి వారలేనటువంటి వాళ్ళ దిష్టి తగులు ఉండొచ్చు, లేదా విషయం ఏదైనా అయి ఉండొచ్చు. కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి తగ్గడం అనేది ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా చాలా బాధపడుతున్న రోజు ఇది. ఇలాంటి ఒక ఫిజికల్ అసాల్ట్ని జరగకుండా కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి కార్యకర్తగా ఉంది. మన మధ్యలోనే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు ఉండొచ్చు, వాళ్ళు దాడులకు తెగబడే అవకాశం ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఆపుకుంటూ మీరు ఫిజికల్గా వెళ్లకుండా జగనన్న గారికి రక్షణాలయంగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది రాష్ట్రంలో. ఇలాంటి సంఘటనలు జరగకూడదని భగవంతుని అయితే మనం ప్రార్థిద్దాం.